తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసి మొన్న గెలిచిన 164 స్థానాలతో కూటమి ప్రభుత్వం నడుస్తోంది. గతంలో భారతీయ జనతా పార్టీ, జనసేన, ఇదే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కలిసి 2014లో తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన అప్పుడు మద్దతు ప్రకటించింది. అప్పుడు ఇద్దరికి కలిపి ఒక 20 సీట్లు వచ్చినాయి. 15 తెలుగుదేశం, 5 భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. జనసేన మద్దతు మాత్రమే ఇచ్చింది. 2018కి వచ్చేటప్పటికి బీజేపీతో విడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజున కాంగ్రెస్తో కలిసి పోటీ చేసింది. జనసేన విడిగా ఉంది, పోటీ ఏమీ చేయలేదు. ఆ రోజున అక్కడ 2 సీట్లకు 3 సీట్లకు వచ్చినటువంటి పరిస్థితి తెలుగుదేశాన్ని. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కూడా అధికారాన్ని కోల్పోయి అధికారం అందుకోవాలనుకున్న సాధ్యంగా లేదు. 21 స్థానాలతో సరిపెట్టుకున్నటువంటి పరిస్థితి అయింది. ఫైనల్గా బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. 2023లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా